Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అజయ్ హుషారుగా రావటం గమనించిన యశ్వంత్, ఏంటి తాతయ్య ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నారు, ఏంటి మ్యాటర్ అని అడిగాడు. అవునరా, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతకీ అలేఖ్య ఏది కనిపించటం లేదు, కాలేజీ నుంచి వచ్చిందా రాలేదా? ఈ పాటికి వచ్చే ఉండాలి, టైం కూడా చాలా అయ్యింది, కనీసం ఈ రోజైనా హిరణ్య రూమ్లో నుంచి బయటకు వచ్చిందా అని అడిగాడు. ఏమో తాతయ్య, నేను వచ్చింది కూడా ఇప్పుడే, నాకు ఇద్దరూ కనిపించలేదు అని అనుకుంటూ ఇద్దరు అలేఖ్య రూమ్లో ఉందేమో అని అలేఖ్య రూమ్ లోపలికి వచ్చారు. అక్కడ అలేఖ్యతో పాటుగా హిరణ్య కూడా కనిపించటంతో యశ్వంత్ హిరణ్య అని హిరణ్యని పిలుస్తూ పరుగున హిరణ్య దగ్గరకు వెళ్ళి ఆమె ఒడిలో కూర్చున్నాడు ఆనందంగా. ఒరేయ్, నువ్వు ఇలా మీద పడిపోతే ఎలారా, అసలే తనకి బాగోలేదు, కాస్త నిదానంగా వచ్చి పక్కన కూర్చో, తన హెల్త్ గురించి కూడా ఆలోచించాలి కదా నువ్వు అని అలేఖ్య అంటుంటే, పర్వాలేదులే అలేఖ్య కూర్చొని అని తన ఒడిలోనే యశ్వంత్ని కూర్చోబెట్టుకొని, ఏంటి యశ్వంత్ ఈరోజు కబుర్లు, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది, చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిన్ను ఇలా అని అన్నది హిరణ్య. అవును హిరణ్య, నిజంగానే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ ఆల్రెడీ అలేఖ్య తన గురించి హిరణ్యకు చెప్పింది అని తెలియక, నేను ఇక డిహాబిలేషన్ సెంటర్కి వెళ్ళవలసిన అవసరం లేదు, నేను డ్రగ్ని పూర్తిగా మానేశాను అని నవ్వుతూ చెప్పాడు యశ్వంత్. వావ్, అయితే ఇది గుడ్ న్యూస్ అని తనకు ఏమీ తెలియనట్లుగానే ఫస్ట్ టైం యశ్వంత్ చెప్తే విన్నట్లుగానే మాట్లాడింది హిరణ్య. నేను కూడా నీకు గుడ్ న్యూస్ చెప్పాలమ్మా, నాకు జాబ్ వచ్చింది అని ఆనందంగా అన్నారు అజయ్. ఇది కూడా గుడ్ న్యూస్ అంకుల్, నిజంగా ఒకేసారి రెండు గుడ్ న్యూస్లు వింటున్నాను అని అన్నది హిరణ్య. అవును మామయ్య, జాబ్ వచ్చింది అని అంటున్నారు, కానీ ఇంతకీ మీరు ఏ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నారు, ఏ కంపెనీలో జాయిన్ అయ్యారు? నిన్న అడగాలి అనుకున్నాను కానీ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పండి మీకు ఏ కంపెనీలో జాబ్ వచ్చింది అని అడిగింది అలేఖ్య. ఏదో కంపెనీలో నేనెందుకు జాబ్ తెచ్చుకుంటానమ్మా, మన కంపెనీలోనే విక్రమార్క వరల్డ్లోనే నేను జాబ్ సంపాదించాను, అది కూడా అకౌంటెంట్గా అని అన్నారు అజయ్. మీరేం మాట్లాడుతున్నారు అని హిరణ్య అలేఖ్య ఇద్దరూ కూడా ఒకేసారి అదిరిపడి మరీ అడిగారు. అజయ్ చిన్నగా నవ్వుతూ, నేను చెప్పింది నిజమే, నిజానికి నా ప్రొఫైల్ చూసిన తర్వాత నాకు జాబ్ రాదేమో అనుకున్నాను. నేను జాబ్ రాదు అని అనుకునే దానికంటే కూడా నా ప్రొఫైల్ చూస్తే నా కొడుకు ఖచ్చితంగా నన్ను జాబ్లోనికి తీసుకోడు ఏమో అని అనుకున్నాను. కానీ నా ఆలోచనలకు విరుద్ధంగా నా టాలెంట్ చూసి నాకు జాబ్ వచ్చింది, అందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని ఆనందంగా చెప్పారు. కానీ నాకు ఈరోజు జాబ్లోనికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, నేను ఇలా జాబ్కి అప్లై చేస్తున్నట్లుగా కూడా విక్రమార్కకు తెలియదు. నా ప్రొఫైల్ విక్రమార్క చూడలేదు. అందుకే నా టాలెంట్కి జాబ్ వచ్చింది. ఒకవేళ విక్రమార్క చూసి ఉంటే ఖచ్చితంగా తన తండ్రిని కాబట్టి నన్ను రిజెక్ట్ చేసేవాడేమో అని అన్నాడు అజయ్. మీరేం మాట్లాడుతున్నారు అని అయోమయంగా అడిగింది హిరణ్య. అవును హిరణ్య, నిజంగా నాకు జాబ్ రాదేమో అని నేను చాలా కంగారు పడిపోయాను తెలుసా. కానీ విక్రమార్క ఒక 2 డేస్ ఆఫీస్కి వెళ్ళలేదంట. ఆ రోజే నాకు ఇంటర్వ్యూ పడింది. నేను ఇంటర్వ్యూని క్రాక్ చేశాను. సో నా టాలెంట్ వాళ్ళకు తెలిసి అర్థమయ్యి నాకు జాబ్ ఇచ్చారు. అలానే ఈరోజు ఫస్ట్ డే. ఈ విషయం మీకు చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వు రూమ్లో నుంచి బయటకు రాలేదు. అసలు ఏమైపోయావో కూడా మాకు తెలియదు. మాకేమో ఆ విక్రమార్క రూమ్లోనికి వచ్చేంత ధైర్యం లేదు. అందుకే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈరోజు అక్కడ విక్రమార్క నన్ను చూసేశాడు తెలుసా అని రెండు కళ్ళు పెద్దవి చేసి అక్కడ జరిగింది చెప్పాడు. ఏంటి, మిమ్మల్ని చూసిన తరువాత బావ ఏమన్నాడు అని నరాలు తెగిపోయేంత ఉత్కంఠ పెరిగిపోతున్నట్లుగా అడిగింది అలేఖ్య. అంటే విక్రమార్క నన్ను చూసి కోపంగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చారి దగ్గరకు వెళ్ళి నా గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడంట. నేను ఎలా జాబ్ సంపాదించింది అనేది జారీ క్లియర్గా చెప్పటంతో ఇక ఓకే, ఒక ఎంప్లాయీగా మాత్రమే ఇక్కడ ఉండాలి, తనకు తండ్రిగా ఎక్కడా బిహేవ్ చేయకూడదు అని చెప్పాడంట. అదే విషయాన్ని చారి నాతో చెప్పటంతో నాకు కూడా కొంతలో కొంత ఆనందంగానే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఇంటిలో ఉంటే కనీసం వాడు నేను రోజుకి ఒక్కసారి అయినా చూస్తానో లేదో తెలియదు, కానీ ఆఫీస్లో ఉంటే ఒక్కసారి అయినా చూస్తాను కదా, నా కొడుకుని కల్లారా నేను చూసే భాగ్యం నాకు కలిగింది అన్న ఒక చిన్న ఆనందం అని మెరిసే కళ్ళతో అన్నారు అజయ్. ఆ మాటకి ఫస్ట్ కొంచెం ఏదోలా అనిపించిన ఆ తర్వాత ఈ ఇంటి పరిస్థితి ఏంటి అనేది తెలియటంతో నార్మల్గా ఫీల్ అయ్యింది హిరణ్య. ఎలా అయితేనేమి, బావ దగ్గరే జాబ్లో జాయిన్ అయిపోయారన్నమాట మీరు. ఇక నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావటం లేదు. ఎంబీఏ అయిపోతుంది, ఆ తర్వాత నేను జాబ్ కోసం ఎక్కడ వెతకాలో ఏం చేయాలో, నాకు అసలు జాబ్ వస్తుందో రాదో అని అన్నది అలేఖ్య. నువ్వెందుకు అంతగా ఆలోచిస్తున్నావు? నువ్వు కూడా మీ బావ దగ్గర జాబ్లో జాయిన్ అయిపో, నీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ మామయ్య కూడా అక్కడే ఉంటున్నారు కాబట్టి నువ్వు ఫ్రీగా ఉండొచ్చు అని అన్నది. అలా హిరణ్య కంపెనీ గురించి పూర్తిగా తనకు తెలియకపోవటంతో ఆ మాటకి అజయ్ అలేఖ్య ఇద్దరు గట్టిగా నవ్వారు.
అదేంటి నేను చెప్తుంటే మీరిద్దరూ అలా నవ్వుతున్నారు? నేనేమైనా తప్పుగా చెప్పానా? చెప్పకూడని మాట ఏమైనా చెప్పానా అని అయోమయంగా అడిగింది హిరణ్య. నువ్వేమీ తప్పుగా చెప్పలేదు, మేమే తప్పుగా విన్నాం అని ఇద్దరు నవ్వుతూనే అన్నారు. అదేంటి అని కళ్ళు చిన్నవి చేసి వాళ్ళిద్దరి వైపు చూస్తూ అడిగింది. అయ్యో అక్క, ఇప్పటి వరకు నీకు ఈ విషయం తెలియదా? బావ కంపెనీలో లేడీస్ని అస్సలు తీసుకోడు. నేను కూడా ఒక అమ్మాయిని కాబట్టి నాకు కంపెనీలోనికి వెళ్ళటానికి నో ఎంట్రీ బోర్డే పెడతాడు బావ. కాబట్టి నాకు విక్రమార్క వరల్డ్లో జాబు రాదు, బయట ఎక్కడైనా జాబ్ చూసుకోవాలి తప్పదు అని అన్నది. అదేంటి లేడీస్కి నో ఎంట్రీ బోర్డు పెట్టడం అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య, ఇప్పటి వరకు తనకు ఆ విషయం తెలియకపోవటంతో. నేను చెప్పేది నిజమే అక్క, బావ కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఎవరైతే కంపెనీలో ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇప్పుడు కంపెనీలో ఉన్నారు. ఆ తర్వాత కొత్తగా ఎవ్వరూ కూడా ఆ కంపెనీలో జాయిన్ అవ్వలేదు. లేడీస్ జాయిన్ అయ్యే సాహసం కూడా ఎవరూ చేయలేదు. ఫస్ట్ నుంచి ఉన్న లేడీస్ కూడా కొంతమంది వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఉన్నవాళ్ళు దాదాపు ఏజ్డ్ పర్సన్స్ అని అన్నది అలేఖ్య. నువ్వేం మాట్లాడుతున్నావు అలేఖ్య, నాకేమీ అర్థం కావటం లేదు. అంటే విక్రమార్కకి లేడీస్ అంటే కోపం, అసహ్యం, పగ కాబట్టి ఆఫీస్లో కూడా లేడీస్ స్టాఫ్ని పెట్టుకోలేదా? అంటే ఇప్పుడు విక్రమార్క వరల్డ్లో ఓన్లీ జెంట్స్ మాత్రమే ఉన్నారా? లేడీస్ ఒక్కరు కూడా లేరా అని ఆ విషయం ఇప్పటి వరకు తను ఎందుకు తెలుసుకోలేకపోయిందా అని విచిత్రంగా అడిగింది. అవునక్క, ఈ హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్ కదా, అందుకే ఈ బ్రాంచ్లో అయితే లేడీస్కి అస్సలు ఎంట్రీ లేదు, నేను వెళ్ళటానికి కూడా ఆప్షన్ లేదు అని అన్నది. ఇంట్లో మేము తప్ప లేడీస్ ఇక వర్కర్స్ ఎవ్వరూ లేరు, నువ్వెప్పుడైనా గమనించావా అని అడిగింది. హా చూశాను అని అన్నది హిరణ్య. అలేఖ్య నువ్వు మరి అలేఖ్య నువ్వు మరీ నా కొడుకుని అంత చెడ్డవాడిని చెయ్యొద్దు. ఇది మెయిన్ బ్రాంచ్ కాబట్టి హైదరాబాద్లో లేడీస్ లేరు. వాడు ఎప్పుడూ ఇక్కడే ఉంటాడు కాబట్టి వాడి కళ్ళ ముందు లేడీస్ కనిపించకూడదు అని ఇక్కడ మాత్రమే వాడు లేడీస్కి నో ఎంట్రీ బోర్డు పెట్టాడు. కానీ మిగిలిన బ్రాంచెస్లో నో ఎంట్రీ బోర్డు ఏమీ లేదు. ప్రతి చోట లేడీస్ని తీసుకుంటూనే ఉన్నారు. ఎంతోమంది లేడీస్ మన కంపెనీలో వర్క్ చేస్తూనే ఉన్నారు అని చెప్పారు అజయ్. హిరణ్యకి అంతా అయోమయంగా కన్ఫ్యూజన్గా అనిపిస్తూ ఉంది. లేడీస్ ఉన్నారు అని అజయ్ చెప్తున్నారు, లేరు అని మళ్ళీ ఆయనే చెప్తున్నారు. అసలు ఏంటి ఇదంతా అని అనుకుంటూ మీరేం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావటం లేదు అని అన్నది హిరణ్య.
అమ్మా హిరణ్య, ఏమీ లేదు ఇక్కడ మ్యాటర్. వాడికి లేడీస్ అంటే కోపం ఉన్నమాట నిజమే. ఈ అలేఖ్య చెప్పినట్లు విక్రమార్క వరల్డ్ కంపెనీలోనికి లేడీస్కి నో ఎంట్రీ బోర్డు పెట్టాడు స్టార్టింగ్లో, అది కూడా ప్రతి బ్రాంచ్కి. కానీ మా నాన్న ఊరుకుంటాడా? లేడీస్ లేకపోతే ఇక గ్రోత్ కంపెనీ ఎక్కడ ఉంటుంది అని విక్రమార్కతో మాట్లాడి ఖచ్చితంగా లేడీస్ ఉండాల్సిందే అని పట్టుబట్టారు. విక్రమార్కకి నేనంటే నచ్చదు, కానీ వాడి తాతయ్య అంటే వాడికి ఎప్పటికీ అభిమానమే. అందుకే వాడి తాతయ్య మాటలు కాదు అని అనలేక, సరే మీ ఇష్ట ప్రకారమే నేను చేస్తాను, కానీ నేను హైదరాబాద్ ఇక్కడే ఉంటాను కాబట్టి నేను ఉన్న ఈ బ్రాంచ్లో మాత్రం లేడీస్ ఉండటానికి వీల్లేదు. మిగిలిన బ్రాంచెస్లో మీ ఇష్టం, లేడీస్ని పెట్టుకుంటారో ఉంచుకుంటారో తీసేసుకుంటారో జాబ్లో జాయినే చేసుకుంటారో, కానీ ఇక్కడ నా కళ్ళ ముందు మాత్రం లేడీస్ ఉండటానికి వీల్లేదు. ఉన్న వాళ్ళందరినీ ఒక్క ఫ్లోర్కే ఫిక్స్ చేయండి. వాళ్ళు కూడా ఈ కంపెనీ నుంచి వెళ్ళిపోతాను అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అని అన్నాడు విక్రమార్క అని జరిగిన విషయం చెప్పాడు అజయ్. ఓకే ఓకే, అంటే తనకు లేడీస్ అంటే పడదు కాబట్టి ఇలా మాట్లాడితే ఖచ్చితంగా తాతయ్య రివర్స్ అయ్యి లేడీస్ ఆఫీస్ స్టాఫ్గా ఉండాలి అని తాతగారు అంటారు అని ముందే గ్రహించిన విక్రమార్క ఇలాంటి స్క్రీన్ ప్లే రాశాడన్నమాట. నిజంగా ఈ విక్రమార్క ఆలోచనలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు. ఎక్కడ ఏ విధంగా ఎలా మాట్లాడితే ఎవరు ఏ విధంగా తనకు రూట్ క్లియర్ చేస్తారు అనేది ఈ విక్రమార్కకి బాగా తెలుసు అని మనసులో అనుకుంది. బెంగళూరులో ఉన్న ఆదిత్య మాత్రం చాలా డల్గా కాలేజీలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అది గమనించిన అఖిల, ఏంటి ఆదిత్య ఇలా డల్గా కూర్చున్నావు? మీ అన్నయ్య రాలేదు అనా, లేకపోతే నిన్ను ఇంటికి రావద్దు అన్నాడనా, ఎందుకు ఇలా డల్గా కూర్చున్నావు అని అడిగింది. ఆదిత్య చిన్నగా తల ఎత్తి అలేఖ్య వైపు చూస్తూ, రెండూను, నన్ను అన్నయ్య ఇంటికి రావద్దన్నాడు, అన్నయ్య రావటం లేదు, అన్నయ్యని చూడాలి అనిపిస్తుంది. అప్పుడెప్పుడో 5-6 నెలల క్రితం వచ్చి ఒక్కరోజు నన్ను బయటకు తీసుకుని వెళ్ళి నాతో టైం స్పెండ్ చేశాడు అంతే. ఆ తర్వాత అన్నయ్య నా దగ్గరకు రాలేదు, నేను అన్నయ్యని చూడలేదు. ఇంటికి వెళ్ళాను, కానీ అన్నయ్య ఇంటిలో లేనప్పుడు మాత్రమే వెళ్ళాను. అందుకే నాకు అన్నయ్యని చూడాలి అనిపించి ఫోన్ చేస్తే ఏం చెప్పాడో నీకు తెలుసు కదా అని విరక్తిగా నవ్వుతూ అన్నాడు. అయితే మీ అన్నయ్యకు చెప్పకుండా నువ్వు న్యూ ఇయర్కి మీ ఇంటికి వెళ్ళిపో, అప్పుడు మీ అన్నయ్యకి నువ్వు సర్ప్రైజ్ ఇచ్చినట్లు ఉంటుంది, నువ్వు మీ అన్నయ్యని చూసినట్లు ఉంటుంది అని అన్నది అఖిల. నేను కూడా ఫస్ట్ నువ్వు చెప్పినట్లు ఇలానే సర్ప్రైజ్గా ఇంటికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ అన్నయ్య అలా కూడా రావద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేశాడు. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను అని అన్నాడు.
అయ్యో అవునా, మరి ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు? మీ అన్నయ్యని ఎలా చూస్తావు అని అడిగింది అఖిల. అప్పుడే అక్కడికి వచ్చిన రమేష్, ఏం చేస్తున్నారు ఇద్దరు ప్రేమ పావురాలు ఇక్కడ కూర్చొని అని అడిగాడు. అఖిల చిన్నగా నవ్వుతూ, ఏమీ లేదులే రమేష్, ఆదిత్య తన అన్నయ్య దగ్గరకు వెళ్ళలేకపోతున్నాను అని బాధపడుతున్నాడు, అదే దాని గురించే ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అని చెప్పింది. ఆదిత్య, మీ అన్నయ్య నీ దగ్గరకు వచ్చాడు అంటే ఖచ్చితంగా అది సడన్ సర్ప్రైజే అయి ఉంటుంది. నాకెందుకో ఈ న్యూ ఇయర్కి మీ అన్నయ్య నీకు స్పెషల్గా ఒక గిఫ్ట్ ఇస్తాడు ఏమో అనిపిస్తుంది. ఆ స్పెషల్ గిఫ్ట్ ఏంటి అనేది నువ్వే ఆలోచించుకుంటూ ఉండు. మీ అన్నయ్య గురించి నువ్వు ఏమీ ఆలోచించకుండా పద, ఫ్రెండ్స్ అందరం కూడా మేము సినిమాకి వెళ్తున్నాం, నువ్వు కూడా మాతో పాటు సినిమాకి వస్తే సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఆదిత్య చేతిని పట్టుకుని పైకి లేపుతూ అన్నాడు రమేష్. ఇప్పుడు నాకు సినిమా చూసేంత ఇంట్రెస్ట్ లేదులే, మీరు వెళ్ళండి అని అన్నాడు ఆదిత్య. ఆదిత్య, నువ్వు ఇలా అంటావేంటి? ఇక్కడ నిన్ను ఒంటరిగా వదిలేస్తే ఖచ్చితంగా నువ్వు ఇలానే మీ అన్నయ్య గురించి తలుచుకొని మీ అన్నయ్య నిన్ను చూడటానికి ఇక్కడికి రావటం లేదు, నిన్ను ఇంటికి రావద్దు అన్నాడు అని దాని గురించే బాధపడుతూ ఉంటావు. పద, అలా ఫ్రెండ్స్తో సరదాగా వెళ్తే నీకు టైంపాస్ అవుతుంది అని అఖిల చెప్పటంతో ఇక కాదు అనలేక సరే పదండి నేను కూడా సినిమాకి వస్తాను అని చెప్పటంతో అలా ఫ్రెండ్స్ అందరూ కలిసి సినిమాకి వెళ్ళిపోయారు. ఆఫీస్కి చాలా లేటుగా వచ్చిన కౌటిల్యని చూసిన సిరి, ఏంటి సార్ ఈరోజు ఇంత లేటుగా ఆఫీస్కి వచ్చారు, ఏంటి విషయం అని అడిగింది. విషయమని చిన్నగా అడుగుతావేంటి, తాతయ్య ఇంటిలోనే ఉన్నారు, వృద్ధాశ్రమానికి వెళ్ళలేదు, అందుకే తాతయ్యతో కాసేపు టైం స్పెండ్ చేసి మాట్లాడి వస్తున్నాను అని అన్నాడు. మీ తాతయ్య మీ పక్కన ఉంటే మీరు చిన్న పిల్లవాడు అయిపోయేటట్లు ఉన్నారు కదా సార్, చిన్న పిల్లాడితో బిహేవ్ చేసినట్లుగానే మీ తాతయ్యతో బిహేవ్ చేస్తున్నారు అని నవ్వుతూ అన్నది సిరి. మరి అంతే కదా సిరి, నాకు తాతయ్య అంటే చాలా ఇష్టం. తాతయ్యకు నేనంటే ఇష్టమే, కానీ నాకంటే కూడా ఆయన ఫ్రెండ్ అంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే నన్ను వదిలిపెట్టి వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయారు అని డల్గా చెప్తూ చైర్లో కూర్చున్నాడు కౌటిల్య. ఆ మాటలకి ఏమీ మాట్లాడలేదు సిరి. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు, అందుకే మౌనంగా ఉంది. అవును సిరి, నీకు నేను ఈ విషయం చెప్పడమే మర్చిపోయాను. అమ్మ నిన్ను న్యూ ఇయర్కి ఇంటికి రమ్మని చెప్పింది, నువ్వు తప్పకుండా ఇంటికి రావాలి అని అన్నాడు కౌటిల్య. నేనా? మీ ఇంటికా? ఎందుకు సార్ ప్రతిసారి మీ ఇంటికి అలా రావటం అని అడిగింది సిరి.
ఏమో అమ్మైతే నిన్ను రమ్మని పిలిచింది, ఎందుకు ఏంటి అనేది నాకైతే తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం నాకు బాగా అర్థమయ్యింది. అమ్మకి నువ్వు బాగా నచ్చేశావు. అందుకే నా ఫ్రెండ్స్ ఎవరినీ కూడా ఇన్నిసార్లు ఇంటికి రమ్మని అమ్మ పిలవలేదు. కానీ నిన్ను మాత్రం పదే పదే ఇంటికి రమ్మని పిలుస్తూనే ఉంది. కాబట్టి నువ్వు ఇంటికి వచ్చి తీరాల్సిందే, లేదంటే మీ ఇంటికి మా అమ్మ వచ్చేస్తుంది అని అన్నాడు కౌటిల్య. సిరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధంలోనే పడిపోయింది. ఏంటి సిరి అంతగా ఆలోచిస్తున్నావు, మా ఇంటికి రమ్మని అడుగుతుంటే అని సిరి ఆలోచనలో ఉండటం గమనించి కౌటిల్య ఆమెను కదిలించాడు. అది ఏం లేదు సార్, అదే మీ అమ్మగారేమో ఇంటికి రమ్మని పిలుస్తున్నారు, ఏదో నా మీద ఉన్న అభిమానం కొద్దీ. కానీ ఇలా నేను పిలుస్తున్నారు కదా అని పదే పదే మీ ఇంటికి రావటం కూడా కరెక్ట్ కాదేమో అని ఆలోచిస్తున్నాను అని అన్నది. నువ్వెందుకు ఇంకా అలా ఆలోచిస్తున్నావు? ఏమీ కాదు, నువ్వొచ్చే ఇంటికి. ఆ రోజు తాతయ్య ఇంటిలో ఉంటారు, సరదాగా మనందరం కలిసి టైం స్పెండ్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, ఆటలాడొచ్చు అని అన్నాడు. 2 నిమిషాలు ఆలోచించిన సిరి, ఓకే సార్, మీరు చెప్పినట్లుగానే మీ ఇంటికి న్యూ ఇయర్ రోజు వస్తాను అని అన్నది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune, like, share, comment.